యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో బుధవారం పోషణ మాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్యు సూపర్వైజర్ యాకూబ్ పాషా బేగం మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో బుధవారం పోషణ మాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ సూపర్వైజర్ యాకూబ్ పాషా బేగం మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, బాలింతలు తీసుకోవాల్సిన ఆహార పదార్థాల గురించి అవగాహన కల్పించారు. నాలుగు రకాల పప్పులు కలుపుకొని చారు లాంటిది చేసుకున్నట్లయితే అందులో విటమిన్ ఎక్కువగా ఉంటాయి అన్నారు. ఒకే రకమైన ఆహారం కాకుండా రోజుకొక ఆహారం, చేపలు, కూరగాయలు, మాంసాహారం, ఆకుకూరలు తీసుకోవాలని అన్నారు. దీనితో పాటు పాలు, గుడ్లు, పిల్లలకు బాలామృతం తప్పనిసరి ఇవ్వాలని అన్నారు. పిల్లల బరువులు ఎక్కువ తక్కువలను అంగన్వాడీ టీచర్తో పాటు తల్లులు కూడా గమనించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ secretary B Madhu, anganwadi teacher Mounika, A N M Razia, ASHA వర్కర్లు శోభ, రమ, రిటైర్డ్ అంగన్వాడీ టీచర్ సత్యమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఒకటి, ఒకరోజు పప్పు దినుసులు, ఒకరోజు చేపలు, ఒకరోజు మాంసకృతులు కలిగినవి, ఇంకా ఏదైనా మన ప్రోటీన్స్కు సంబంధించిన పప్పు దినుసులలో వైవిధ్యం అంటే మినప్పప్పు ఉంది కదా, మినప్పప్పు, శనగపప్పు, మళ్ళీ ఎర్రపప్పు, మళ్ళీ పుట్నాల పప్పు, ఇట్లా రకరకాల పప్పులు ఉంటాయి. దాంతో మనం ఏదైనా చారు చేసుకోవచ్చు. మనం పప్పు చారు చేసుకుంటే కూడా కేవలం ఒక కందిపప్పు వేస్తే విటమిన్స్ రావు. మనం మీరు మీరు చూడండి, ఈసారి ట్రై చేయండి. మనం అన్ని రకాల పప్పులు అన్నీ తెచ్చిపెట్టుకోండి, అది అరకిలో అది అరకిలో అన్నీ తెచ్చిపెట్టుకోండి, నాలుగైదు రకాలు. మీరు పప్పుచారు చేసేటప్పుడు అది అది సారడు అది సారడు అందులో వేయండి. వేసి అవన్నీ ఉడకబెట్టిన తర్వాత చారు చేయండి. ఎంత బాగుంటుంది, చాలా వెరైటీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. మనం ఒకటే కందిపప్పు ఒకటే చేస్తే ఏం మంచిగా ఉండదు. ఎందుకంటే అది కొంతమంది ఏమంటారు, నాకు కందిపప్పు పడదు, గ్యాస్ వస్తుంది, ఇది అవుతుంది అది అవుతుంది అంటే. అదే అన్ని రకాల పప్పులు కలిస్తే విటమిన్స్ ఉంటాయి, మనకు కావాల్సిన శరీరానికి అందుతాయి, ప్లస్ మనకు కూడా ఇష్టంగా తినాలనిపిస్తుంది. తర్వాత పిల్లలు కూడా అంతే, చిన్నపిల్లలకి మనం ఆహారం ఇచ్చేటప్పుడు వాళ్ళకి రోజు ఒకటే రకం పెట్టొద్దు, వాళ్ళకి బోరు కొడుతుంది, తినాలని ఉంచేస్తుంటారు. మనం ఎంత బలవంతం చేసి మనం తినండి తినండి కుక్కినా కానీ వాళ్ళు ఎందుకు ఉంచేస్తుంటారు అంటే, నువ్వు రోజు చింతకాయ తొక్కు నెయ్యి పెడితే తింటారా? రోజు కారం పొడి నూనె పోసి తినబెడితే తింటారా? తినరు. వాళ్ళు కూడా ఇష్టం వెరైటీస్ కోరుకుంటారు. అంటే ఒకరోజు ఆలుగడ్డలు, ఇప్పుడు మన దొండకాయలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మెత్తగా ఉడకబెట్టి చిదిమి కొంచెం తాలింపు వేసి, మళ్ళీ అన్నం ఉంటుంది కదా, మెత్తగా అన్నం చేసి దాంట్లో మిక్స్డ్ చేసి తినబెట్టాలి. ఒకరోజు ఆకుకూరలు వేయాలి అట్లా, ఒకరోజు కూరగాయలు వేయాలి, ఒకరోజు పప్పు, అట్లా రకరకాలుగా తినబెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మనం అట్లా తినబెట్టకుండా ఏం పెట్టకుండా రోజు అన్నము ఉప్పు దాంట్లో వేసి ఇంకా తినుర్రి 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 అంటే ఏం తింటారు వాళ్ళు? ఇవాళ ఫ్యామిలీ ఈ ఊర్లో ఎక్కువ ఉన్నారు అంటే ఎందుకు కారణం అంటే మంచి పోషకాహారం ఎవరు తింటలేరు అని అర్థం, తల్లులు సరైన కేర్ తీసుకుంటలేరు అని అర్థం.
మంచి పోషకాహారం తింటలేమని తెలుసు.
మరి ఇవన్నీ కేర్ తీసుకోవాలి. ప్లే పిల్లలు మంచిగా బరువు పెరగాలంటే వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ కూడా ఉండాలి. మనకు ఒక తల్లిగా మనకు బాధ్యత ఉండాలి. నా నా పిల్లాడు ఈ నెలలో ఎంత బరువు ఉన్నాడు, నెక్స్ట్ మంత్ ఎంత బరువు ఉన్నాడు, పెరుగుతున్నాడా తగ్గుతున్నాడా అని మనకు బాధ్యత ఉండాలి. మనం బాధ్యత లేకుండా వాడి వాళ్ళు జోకుతున్నారు, జోకించుకున్నా అయిపోయింది, ఆడికి కథ వచ్చిపోయింది అన్నట్టు ఉండొద్దు.
ఆ, మనం
మనం ఏం చేస్తున్నాం, మన పిల్లల కోసం చేస్తాం. మనం ఎంత కష్టపడేది ఎవరి కోసం? మనం కుటుంబం కోసం, పిల్లల కోసమే కదా. మరి అటువంటప్పుడు ఆ పిల్లలు మంచిగా ఏపుగా పెరగాలంటే మనం ఏం చేయాలి? పత్తి చేను ఏపుగా పెరగాలంటే ఏం చేస్తాం? దానికి మందు వేస్తాం, యూరియా వేస్తాం, మీది మందు కొడతాం, అన్నీ చేస్తాం.
మనం
అంటే ఒక చిన్న మొక్కకే మనం అన్ని రకాలుగా బాధ్యత తీసుకొని చేస్తున్నప్పుడు మన ఇంట్లో పుట్టిన పిల్లలు వాళ్ళు ఇంకెంత బాధ్యతగా పెరగాలి, వాళ్ళు ఇంకా రేపు దేశానికి సమాజానికి ప్రయోజకులు కావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళు కూడా కుటుంబాన్ని పోషించుకోవాలి కదా, వాళ్ళు కూడా మంచి ఆహారం తీసుకొని మంచి తెలివికలోళ్ళు కావాలి. మనం ఎప్పుడే కానీ బిడ్డ మనము ప్రసవించిన తర్వాత బిడ్డ మూడు కిలోల పైన ఉంటేనే ఆ బిడ్డ ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క. ఎవరైనా తక్కువ ఉన్నారనుకో, బరువు తక్కువ పిల్లలు పుట్టిరనుకో, వాళ్ళు చాలా నష్టం, కుటుంబానికి ఎంత నష్టం. జర ఊకుంటామా,
వాళ్ళు తినకుంటేనే కదా, మీరు గర్భిణీగా ఉన్నప్పుడు తినకుంటేనే హెల్తీగా.
వాళ్ళు వీక్ అయిపోతారు కదా. అందుకోసమే మనము ఎప్పుడైతే బరువు తక్కువ బిడ్డ పుట్టిందనుకో అప్పుడు కుటుంబానికి నష్టం, సమాజానికి నష్టం. ఎందుకు నష్టము అంటే తెలుసా మీకు ఎందుకు నష్టమో? బరువు తక్కువ పుట్టిన వాళ్ళు ఎందుకు నష్టమో తెలుసా? బరువు తక్కువ పుట్టిన వాళ్ళకు తెలివి కూడా తక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఉండవలసినంత బరువు, ఉండవలసినంత తెలివి అనేది వాళ్ళకు ఉండదు. కాబట్టి అప్పుడు బరువు తక్కువ ఉన్న బిడ్డలు మన భూమి మీదకి వచ్చిరనుకో వాడు అన్నిట్లలో వెనుక పడిపోతాడు. వాడు అన్నిట్లలో వెనుక పడిపోతే మన కుటుంబంలో కూడా ఆర్థికంగా వాడు తొందరగా అభివృద్ధి చెందాడు. రేపు పెళ్ళై వాడికో పిల్లలైనా కూడా వాడు వెనుక పడ్డట్టే ఉంటాడు. అప్పుడు భార్య చెప్తే, ఒకవేళ భార్య తెలివి కళలు దొరికితే ఏం కాదు, భార్య కూడా తెలివి తక్కువ ఉందనుకో అప్పుడు వాళ్ళు ఎట్లుంటారు? సమాజానికి కూడా వాళ్ళకు ఏం ఉపయోగం ఉండదు, కుటుంబానికి ఉపయోగం ఉండదు, సమాజానికి ఉపయోగం ఉండదు. అట్లా కాకుండా మన పిల్లలు షార్ప్గా ఉండాలి, మంచి తెలివి కళలు కావాలి.
అల్లుని అమ్మ అనగానే అల్లుని చూసుకుంటున్నారు.
కాబట్టి అందరు మంచిగా ఉండాలి అంటే మంచి తిండి తినాలి ఫస్ట్. ఇప్పుడు మీరు బెల్లం తింటారా రోజు ఎవరైనా?
రోజు ఎప్పుడన్నా రోజు తిన ఎప్పుడన్నా ఒకసారి, ఎప్పుడన్నా ఒక్కసారి రోజు రోజు
ఎంతమంది రోజు బెల్లం తింటారు? చేయొద్దండి ఒకదానివి ఎప్పుడన్నా ఒక్కసారి రోజు తినాలిరా బెల్లం. బెల్లం చాలా మంచిది, రోజు ఇంత ఇంత తినాలి.
నేను రోజు తింటా సార్. బెల్లం కూడా రోజు ఒక చటాకు తెచ్చుకొని రోజు ఇంత తినొచ్చు సార్. ఎక్కువ ఎక్కువ మంచిగా డైజెషన్
అయితే మనము ఏం లేదు, సింపుల్. మనకు సమ్మక్క.